హాయ్, అందరికీ నమస్తే. నేను మీ సుస్మిత, ఎమోషనల్ వెల్నెస్ కోచ్. ఈరోజు ఒక మోటివేషన్ స్టోరీ. ఆలోచన మారితే జీవితం మారుతుంది. ఒక్కోసారి జీవితం మనకు ఏం ఇచ్చిందన్నది కాదు, మనం దానిని ఎలా స్వీకరిస్తున్నామన్నదే అసలైన గెలుపు. ఒక ఊరిలో నాని, రాము ఇద్దరు స్నేహితులు. ఇద్దరూ శాంతిని, సాధనను కోరే స్నేహితులే. ఒకసారి హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించారు. కొంతకాలం తర్వాత వాళ్ళ తపస్సుకు ప్రతిఫలం లభించింది. దేవుడు ప్రత్యక్షమయ్యాడు. మొదట రాము దగ్గరికి వెళ్ళాడు. నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. రాము నాకు ధనం కావాలి, స్థిరమైన జీవితం కావాలి అని కోరుకున్నాడు. దేవుడు నవ్వుతూ వరం ఇచ్చేశాడు. తర్వాత నాని దగ్గరికి వెళ్ళాడు. ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. స్వామి, నాకు ఏది అవసరం అనిపిస్తే అదే వరంగా ఇవ్వండి అని గర్వం లేకుండా అడిగాడు. దేవుడు నవ్వుతూ వరం ఇచ్చేసి వెళ్ళిపోయాడు. రాముకి నాని ఏం వరం కోరుకున్నాడో, దేవుడు ఏం వరం ఇచ్చాడో తెలుసుకోవాలని చాలా ఆత్రంగా ఉంది. కానీ తను అడిగితే తన వరం గురించి చెప్పాల్సి వస్తుంది. అందుకని మౌనంగా ఉండిపోయాడు. రాముకి సంపాదన ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వాటితో హాయిగా ఎంజాయ్ చేస్తూ జీవించవచ్చు. కానీ మనసులో ప్రశాంతత లేదు. ఎప్పుడూ నాని గురించే ఆలోచన. వాడు ఏం వరం కోరుకున్నాడో, దేవుడు ఏం వరం ఇచ్చాడో, వాడు ఎప్పుడు చూసినా ఆనందంగా సంతోషంగా కనిపిస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉండేవాడు. కానీ నాని జీవితం ఎలా ఉంది అంటే, చిన్న చిన్న విషయాల్లో ఆనందాన్ని చూస్తూ సాధారణమైన జీవితాన్ని సుగంధంగా మార్చుకుంటూ బ్రతుకుతున్నాడు. తనకు ఉన్న జ్ఞానాన్ని చుట్టుపక్కల వాళ్ళకి పంచుతూ సంతోషంగా ఉన్నాడు. నిజానికి దేవుడు నానికి ఇచ్చిన వరం ఏమిటంటే, ఏ సందర్భమైనా ఏ వస్తువైనా దానిలో మంచిని చూసే దృష్టికోణం. మన జీవితాల్ని మార్చేది వరాలు కాదు, మన దృష్టికోణం. అంటే మనం ఆలోచించే పద్ధతి అన్నమాట. మరెవరో మనకన్నా మంచి జీవితాన్ని గడుపుతున్నారో అన్న అసంతృప్తి మన జీవితంలో ఉన్న సంతోషాన్ని కొల్లగొడుతుంది. మన చేతిలో ఉన్నదాన్ని తెలుసుకొని దానితో ఆనందంగా ఉండడం నేర్చుకుంటే మన జీవితమే మనకు ఒక వరంగా మారుతుంది. పరుల వరాల్ని చూసి అసంతృప్తిగా ఉండకండి. మీ దృష్టికోణమే మీ జీవితంలో వెలుగులు నింపే ఒక వరం. తల్లిదండ్రులుగా మన జీవితంలో చాలా బాధలు ఉంటాయి. కానీ ప్రతిరోజు ఒక చిన్న పాజిటివ్ ఆలోచనతో ప్రారంభిస్తే అది మన జీవితంలోనూ పిల్లల జీవితంలోనూ కొత్త వెలుగు తీసుకువస్తుంది.